నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూసారు కదా, మీ డీసీఎం ఏం పీకాడ్రా అని పెట్టారు. మామూలుగా వైసీపీ వాళ్ళు కానీ యాంటీ ఫ్యాన్స్ కానీ మన పవన్ కళ్యాణ్ గారి గురించి అందరూ ఇదే మాట్లాడతారు. మీ పవన్ కళ్యాణ్ డీసీఎం అయిన తర్వాత ఏం పీకాడ్రా ఏం పీకాడ్రా అని మాట్లాడతారు. ఇప్పుడు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీకు ఒక వీడియో ప్లే చేస్తాను. దీని తర్వాత ఒక వీడియో వస్తుంది, చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత మన డీసీఎం గారు ఏం పీకారో మీకే అర్థమవుతుంది. యాంటీ ఫ్యాన్స్కి చెప్తున్నాను అనమాట. ఒకసారి ఈ వీడియో చూడండి. మన డీసీఎం గారు హైవే రోడ్లు వేయిస్తున్నారు. మన డీసీఎం గారు రోడ్లని బాగు చేయిస్తున్నారు. ఇది నేను జస్ట్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మాత్రమే, ఇది ఒకటి మాత్రమే. ఇలాంటివి ఇంకా బోల్డ్ ఉన్నాయి. జస్ట్ ఈ వీడియోకి నేను దొరికింది కాబట్టి, పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేనే రికార్డ్ చేశాను, నేనే వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ఇలాంటివి బోల్డ్ ఉన్నాయి. హైవే రోడ్లే కాదు, పంచాయతీ రాజ్ శాఖలో చాలా రోడ్లే ఇస్తున్నారు ఆయన. మీ వాళ్ళు ఏం చేయించారో మీరు ఒకసారి ఆలోచించండి. మీ వాళ్ళు ఏమైనా చేయిస్తే ఒకసారి వీడియోలు పెట్టండి నాకు కూడా, మేము కూడా చూస్తాం. ఆయన చేయిస్తున్నాడు కాబట్టి, ఆయన హైవే రోడ్లు వేయిస్తున్నాడు కాబట్టి, అది పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి తీసి వీడియో చేస్తున్నాను నేను. ఇకపై ఎవరైనా ఈ మాట అడిగితే ఈ వీడియో చూపించండి. జై హింద్.